జైషి మహమ్మద్ భారీ ఉగ్రదాడి కుట్రను భగ్నం చేసినది తెలుగు రాష్ట్రానికి చెందిన తెలుగు ఆఫీసర్ సందీప్ చక్రవర్తి. ఈయన కర్నూలుకి చెందిన సందీప్ చక్రవర్తి రెండు వేల పద్నాలుగుకి చెందిన ఐపీఎస్ ఆఫీసరు. చాలా కాలం కాశ్మీర్లో యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్లలో సమర్థవంతంగా విధులను నిర్వహించి ఆరుసార్లు ప్రెసిడెంట్ మెడిల్స్ను పొందిన వ్యక్తి. గత నెలలో ఈయన పలుచోట్ల జైషి మహమ్మద్ పోస్టర్స్ ను చూచి సీసీ కెమెరాలో పాత కేసు నిందితులను గుర్తించి రెండు వారాలు పాటు విచారణ జరపగా దీనితో డాక్టర్ల భారీ టెర్రర్ ప్లాన్ బయటపడింది. జైషి మహమ్మద్ భారీ ఉగ్రదాడి కుట్రను భగ్నం చేసినది తెలుగు రాష్ట్రానికి చెందిన తెలుగు ఆఫీసర్ సందీప్ చక్రవర్తి. ఈయన కర్నూలుకి చెందిన సందీప్ చక్రవర్తి రెండు వేల పద్నాలుగుకి చెందిన ఐపీఎస్ ఆఫీసరు. చాలా కాలం కాశ్మీర్లో యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్లలో సమర్థవంతంగా విధులను నిర్వహించి ఆరుసార్లు ప్రెసిడెంట్ మెడిల్స్ను పొందిన వ్యక్తి. గత నెలలో ఈయన పలుచోట్ల జైషి మహమ్మద్ పోస్టర్స్ ను చూచి సీసీ కెమెరాలో పాత కేసు నిందితులను గుర్తించి రెండు వారాలు పాటు విచారణ జరపగా దీనితో డాక్టర్ల భారీ టెర్రర్ ప్లాన్ బయటపడింది.